ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలు యువశక్తికి నిదర్శనంగా దేశంలో ఇటీవల అనేక విజయాలు నమోదయ్యాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత నౌకాదళం ఆత్మనిర్భరత దిశగా పయనిస్తుండడం పట్ల ప్రధానమంత్రి సంతోషం వ్యక్తం చేశారు. రాంచీ వేదికగా జరుగుతున్న తొలి వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ దక్షిణాఫ్రికాకు మూడు వందల యాభై పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న దిత్వా తుఫాను ప్రభావంతో దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి భారత వాతావరణ విభాగం ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. వార్తల వివరాలు. దేశంలో కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలు యువశక్తికి నిదర్శనంగా ఇటీవల అనేక విజయాలు నమోదయ్యాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. హైదరాబాదులో ప్రపంచంలోనే అతిపెద్ద లీప్ ఇంజన్ ఎంఆర్ఓ కేంద్రాన్ని ప్రారంభించడం, ఐఎన్ఎస్ మాహే యుద్ధ నౌకను భారత నౌకాదళంలోకి చేర్చడం, స్కైరూట్ సంస్థ ఇన్ఫినిటీ క్యాంపస్ను దేశంలో ఆవిష్కరించడం వంటి పరిణామాలు భారత్ శక్తిని ప్రతిబింబిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట నూట ఇరవై ఎనిమిదవ సంచికలో ఈ అంశాల గురించి మాట్లాడారు. వ్యవసాయ రంగంలో భారత్ ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకుందని, ముప్పై ఐదు పాయింట్ ఏడు కోట్ల టన్నుల ఆహార ధాన్యాల ఉత్పత్తితో దేశం రికార్డు సృష్టించిందని నరేంద్ర మోదీ తెలిపారు. పదేళ్ల క్రితంతో పోలిస్తే ఆహార ధాన్యాల ఉత్పత్తి సుమారు పది కోట్ల టన్నులు పెరిగిందని ప్రధాని స్పష్టం చేశారు. నేడు భారతదేశం తేనె ఉత్పత్తిలో నూతన రికార్డులు సృష్టిస్తోందని, పదకొండు సంవత్సరాల క్రితం దేశంలో తేనె ఉత్పత్తి డెబ్బై ఆరు వేల మెట్రిక్ టన్నులు కాగా ఇప్పుడు అది ఒకటిన్నర లక్షల మెట్రిక్ టన్నులకు పైగా పెరిగిందని వెల్లడించారు. భారత మహిళల జట్టు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా అంధుల క్రికెట్ ప్రపంచకప్ను గెలుచుకోవడం భారత క్రీడా చరిత్రలోనే గొప్ప విజయాల్లో ఒకటిగా నిలుస్తుందని, ఇది ప్రతి భారతీయుడికి స్ఫూర్తినిస్తూనే ఉంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత నౌకాదళం వేగంగా ఆత్మనిర్భరత దిశగా పయనించడం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతోషం వ్యక్తం చేశారు. డిసెంబర్ నాలుగవ తేదీన నౌకాదళ దినోత్సవాన్ని జరుపుకోవడం గురించి మన్ కీ బాత్ మనసులోని మాట నూట ఇరవై ఎనిమిదవ సంచికలో ప్రధాని మాట్లాడారు. నౌకాదళం, నేవీ సంబంధిత పర్యాటకంపై ఆసక్తి ఉన్నవారికి దేశంలో అనేక అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయని తెలిపారు. ఈ కేంద్రాలను సందర్శించడం ద్వారా ప్రజలు ఎంతో నేర్చుకోవచ్చన్నారు. డియ్యూలో కుక్రీ మెమోరియల్ అండ్ మ్యూజియం, గోవాలో నేవల్ ఏవియేషన్ మ్యూజియం, కొచ్చిలో ఐఎన్ఎస్ ద్రోణాచార్యలో ఇండియన్ నేవల్ మ్యారిటైమ్ మ్యూజియంలు ఉన్నాయని ప్రధాని వెల్లడించారు. విశాఖపట్నంలో భారత నౌకాదళానికి చెందిన జలాంతర్గామి, హెలికాప్టర్, విమానాల మ్యూజియం ఉన్నాయని, సైనిక చరిత్రపై ఆసక్తి ఉన్నవారు ఈ మ్యూజియాలను సందర్శించాలని ప్రధానమంత్రి కోరుతూ.
जो लोग नेवी से जुड़े टूरिज्म में रुचि रखते हैं, उनके लिए हमारे देश में बहुत सी जगह है जहां जाकर उन्हें बहुत कुछ सीखने को मिलेगा। देश के पश्चिमी तट पर गुजरात के सोमनाथ के पास एक जिला है दीव। दीव में I N S Khukri को समर्पित खुखरी मेमोरियल एंड म्यूजियम है। वहीं गोवा में नेवल एविएशन म्यूजियम है, जो एशिया में अपनी तरह का अनूठा संग्रहालय है। विशाखापट्टनम में भी एक सबमरीन, हेलीकॉप्टर और एयरक्राफ्ट म्यूजियम है, जो इंडियन नेवी से जुड़ा है।
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దిత్వా తుఫాను తీవ్రత నేపథ్యంలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అమరావతి సచివాలయంలో ఈరోజు ఆర్టీజీఎస్ నుండి సమీక్షించారు. నెల్లూరు, తిరుపతి, కడప, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల కలెక్టర్లతో హోంమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేసి ప్రజలను అప్రమత్తం చేయాలన్నారు. ప్రాణ నష్టం లేకుండా చూడటం అందరి బాధ్యత అని హోంమంత్రి స్పష్టం చేశారు. ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు పూర్తి చేశామని అధికారులు మంత్రికి తెలియజేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను ప్రభావంతో రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో అప్రమత్తంగా ఉండాలని అధికారులను మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, డాక్టర్ పొంగూరు నారాయణలు ఆదేశించారు. తుఫాను పరిస్థితిపై శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో అధికారులతో మంత్రులు ఫోన్ ద్వారా చర్చించారు. పెన్నా నది పరీవాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. దిత్వా తుఫాను ప్రభావంతో చిత్తూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మహాకవి గురజాడ అప్పారావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పార్వతీపురం మన్యం జిల్లా collector doctor N Prabhakar Reddy ఈరోజు పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గురజాడ అప్పారావు తెలుగు సాహిత్యంలో వ్యవహారిక భాషా ఉద్యమం ద్వారా ప్రజలందరికీ అర్థమయ్యే సరళమైన భాషను సాహిత్యంలోకి తీసుకురావడానికి కృషి చేశారన్నారు. ఆయన మహాకవి గురజాడ అప్పారావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పార్వతీపురం మన్యం జిల్లా collector doctor N Prabhakar Reddy ఈరోజు పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గురజాడ అప్పారావు తెలుగు సాహిత్యంలో వ్యవహారిక భాషా ఉద్యమం ద్వారా ప్రజలందరికీ అర్థమయ్యే సరళమైన భాషను సాహిత్యంలోనికి తీసుకురావడానికి కృషి చేశారన్నారు. ఆయన చూపిన ఈ మార్గంతోనే నేడు తెలుగు భాష అనేక రూపాల్లో సులభంగా అందుబాటులోకి వచ్చిందన్నారు. గురజాడ అప్పారావు అందించిన సాహిత్యం నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని కలెక్టర్ పేర్కొన్నారు. జార్ఖండ్లోని రాంచీ వేదికగా జరుగుతున్న తొలి వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ దక్షిణాఫ్రికాకు మూడు వందల యాభై పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. తొలుత టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా జట్టు బౌలింగ్ ఎంచుకుంది.
భారత్ నిర్ణీత యాభై ఓవర్లలో ఎనిమిది వికెట్లు నష్టపోయి మూడు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. భారత బ్యాటర్లలో విరాట్ కోహ్లీ నూట ముప్పై ఐదు, రోహిత్ శర్మ యాభై ఏడు, కేఎల్ రాహుల్ అరవై పరుగులతో రాణించారు. వాతావరణం. నైరుతి బంగాళాఖాతంలో దిత్వా తుఫాను కొనసాగుతున్న నేపథ్యంలో ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలకు భారత వాతావరణ విభాగం ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీర ప్రాంతాల్లో దిత్వా తుఫాను కేంద్రీకృతమైనదని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో తుఫాను ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశం ఉందని తెలిపింది. తుఫాను ఫలితంగా ఈరోజు, రేపు రాష్ట్రంలోని ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని తుఫాను హెచ్చరికల కేంద్రం పేర్కొంది. పశ్చిమ గోదావరి జిల్లా పెదమైనివాని లంకలోని నల్లి క్రీక్ డ్రైన్లో పది కోట్ల రూపాయలతో డ్రెడ్జింగ్ పనులను రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డ్రైన్లో పూడిక తొలగించడం వలన నదీ పరివాహక ప్రాంతంలో పదకొండు వేల నాలుగు వందల ముప్పై ఎకరాల వరి, కొబ్బరి పంటలు, రొయ్యల చెరువులకు ముంపు సమస్య తొలగిపోతుందని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కొత్త ఆలోచనలు, ఆవిష్కరణలు యువశక్తికి నిదర్శనంగా దేశంలో ఇటీవల అనేక విజయాలు నమోదయ్యాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత నౌకాదళం ఆత్మనిర్భరత దిశగా పయనిస్తుండడం పట్ల ప్రధానమంత్రి సంతోషం వ్యక్తం చేశారు. రాంచీ వేదికగా జరుగుతున్న తొలి వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ దక్షిణాఫ్రికాకు మూడు వందల యాభై పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్న దిత్వా తుఫాను ప్రభావంతో దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి భారత వాతావరణ విభాగం ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.